తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman T V. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు Shubash Sharma గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడి మనకున్న సందేహాల గురించి అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ఇప్పుడు కొంతమందికి వివాహ ఆలస్యం అనేది అవుతుందండి, అంటే జాతకంలో కొన్ని దోషాల వల్ల కానీ ఈ విధంగా.
అవును. అవును.
అయితే ఈ శ్రావణ మాసంలో ఏమైనా పరిహారం అంటూ చేసుకోవచ్చా వీళ్ళకి?
ముందుగా ప్రేక్షకులకి శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమ ప్రకృత్యై భద్రాయై నిహితాం ప్రణతాస్మిత. అయితే వివాహం కానటువంటి వారి గురించి ముఖ్యంగా జ్యోతిష్య పరంగా ఎలాంటివి ఉంటే వివాహాలు కాకుండా ఉంటాయి అనేది ముందుగా చెప్పుకుందాం. ఎందుకంటే జాతక లోపాలు ఉండి, జాతకంలో దోషాలు ఉండి వివాహం కావట్లేదు కావట్లేదు అనుకుని భ్రమపడేటటువంటి వాళ్ళు, లేదా జాతకంలో లోపం ద్వారా అవ్వటం లేదు అనేటటువంటి ఆలోచనతో మానసికంగా ఇబ్బందులు పడుతున్నటువంటి వారి గురించి ముందుగా చెప్పుకుందాం. ముందుగా జాతకంలో గనక కుజదోషం ఉన్న, నాగదోషం ఉన్న, ఆశ్లేష నక్షత్రం కర్కాటక రాశిలో పుట్టినటువంటి వారు ఉన్న వాళ్లకు జీవితంలో వివాహం ఆలస్యం జరగడం కానీ, లేదా వివాహాలు అయిపోయాయి, పెళ్ళిళ్ళు అయిపోయాయి, మళ్ళీ భార్యాభర్తల మధ్య సఖ్యత లోపించి విడాకులు తీసుకునేటటువంటి పరిస్థితులు ఏర్పడడం కానీ, లేదా పుట్టబోయేటటువంటి సంతాన విషయంలో లోపం జరగడం కానీ, లేదా సంతాన నష్టం జరగడం కానీ, ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు కానీ, ధన నష్టం జరగడం కానీ, ఆస్తి నష్టం జరగడం కానీ, ఇలాంటి వ్యాపారంలో ఇబ్బందులు జరగడం కానీ, ఇలాంటి ఇలాంటివి జరిగే అవకాశాలు ఈ మూడుటికి ప్రధానమైనటువంటి శాస్త్రంలో జ్యోతిష్యంలో కారణాలు అవుతాయి. అంటే వివాహం కాకపోవడానికి, సంతానం లేకపోవడానికి, ఆర్థిక పరంగా ఈ మూడు దోషాలు కారణమవుతాయి ప్రధానంగా. వివాహం కాకపోవడానికి గల రీజన్స్ ఇప్పుడున్నటువంటి ఆధునిక యుగంలో ఆలోచనలు విపరీతంగా, అంటే కోరికలు విపరీతంగా పెరిగిపోయి అమ్మాయిలకు కానీ అబ్బాయిలకు కానీ పర్టికులర్గా నాకు అబ్బాయి ఈ రకంగానే ఉండాలి అంటే వాళ్ళ యొక్క ఆలోచన విధానానికి తగినటువంటి వాడు కావాలి, అబ్బాయికి పర్టికులర్ ఇలాంటి లక్షణాలు ఉండాలి, ఇలాంటి ఆస్తిపాస్తులు ఉండాలి, ప్లా ప్లానింగ్ అనేటటువంటి ఇవి పెరిగిపోవడం ద్వారా కూడా వివాహాలు ఆశ అంటే అప్పట్లో దాదాపు ఒక పది ఇరవై ఏళ్ళ కనుక వెనకకు వెళితే అప్పుడు తల్లిదండ్రులు ఫలానా ఈ అబ్బాయి నువ్వు చేసుకోవాలి అని అంటే కిందికి తల వేసుకుని ఆడవాళ్ళు మగవాళ్ళైనా సరే ఎవరైనా సరే చేసుకునేటటువంటి అవకాశాలు అప్పట్లో చాలా మట్టుకు ఉండేవి.
ఈ విధంగానే ఉండాలి అని ఇంకా ప్లానింగ్తో
కానీ ఇప్పుడున్నటువంటి ఈ జనరేషన్లో బాధ్యత అంటే పెళ్లి బాధ్యత అంతా తల్లిదండ్రులతో సమానంగా పిల్లలకు కూడా అప్పచెప్పడం జరిగింది. అంటే నీకు ఎలాంటి వాడు కావాలో వాళ్ళ యొక్క ఆలోచనలకు వాళ్ళ టేస్ట్కు తగ్గట్టుగా సంబంధాలు చూడడం మొదలుపెట్టారు. ఇక్కడ వివాహ విషయంలో నూటికి నూరు శాతము హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ ఎవ్వరూ కూడా సరిపోరు.
హ్మ్.
లోటుపాట్లు అనేటటువంటివి లేదా చిన్న చిన్న పొరపాట్లు అనేటటువంటి ప్రతి ఒక్క మనిషిలో ఉన్నటువంటివి ఉంటూనే ఉంటాయి.
ఉంటారు.
అవి లేకుండా ప్రపంచంలో ఏ మనిషి కూడా ఉండడు. అది వివాహ విషయంలోనే కాదు, మనిషిలో లోపాలు ఉండడం అనేటటువంటిది, కొన్ని వ్యసనాలు ఉండడం అనేటటువంటిది, ఆలోచనా శైలి వేరుగా ఉండేటటువంటి అవకాశం ప్రతి ఒక్క మనిషిలో ఉంటాయి. ఈ డిఫాల్ట్ లేకుండా ఈ వ్యక్తి సంపూర్ణమైనటువంటి ఎవ్వరు కూడా ఉండరు.
హ్మ్. ఎవ్వరు ఉండరు ఇంకట్లా.
కనుక ఇవి చాలామంది అర్థం చేసుకొని కొన్ని కొన్ని లోపాలను సరిదిద్దుకుంటూ, కొన్ని అది ఏదైనా చెడు అలవాట్లు ఉంటే దాన్ని సరిదిద్దుకుంటూ దానికి ఏదైనా నచ్చ చెప్పుకుంటూ మార్చుకునే ప్రయత్నం చేయాలి తప్ప మనం పర్టికులర్గా ఇలా ఉన్నటువంటి వాడినే పెళ్లి చేసుకోవాలంటే జీవితంలో ఎవ్వరికీ పెళ్ళిళ్ళు కావసలు.
హ్మ్. అవును.
కాకపోతే పెళ్ళిళ్ళు ఈ రకంగా కూడా ఆలస్యం జరిగి అంటే దాన్ని స్వయంకృత అపరాధము అని అంటారు. ఇప్పుడు అంతెందుకండి, ఇప్పుడు ఈ మధ్యకాలంలో జరిగినటువంటి కొన్ని సంఘటనలు చెప్తాను.
హ్మ్.
ఒక అమ్మాయి ఉంది. ఆ అమ్మాయికి ఫర్ సపోజ్ ఒక ట్వంటీ వన్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్లో చాలా విపరీతమైనటువంటి సంబంధాలు వచ్చాయి. నేను ఇప్పుడు చేసుకోను, సెటిల్ అయిన తర్వాత చేసుకుంటాను, లేదా నాకు ఈ పర్టికులర్ ఇన్ని కోరికలు ఉన్నాయి అయిన తర్వాత చేసుకుంటానని చెప్పేసి అటు కాలాన్ని వెళ్ళదీసుకుంటూ వచ్చింది.
హ్మ్.
చూస్తూ చూస్తూ రెండు మూడు ఏళ్ళు గడిచిపోయి అమ్మాయికి ఇరవై ఎనిమిది ముప్పై దగ్గర పడ్డాయి.
హ్మ్.
సంబంధాలు వచ్చే సంబంధాలు కూడా అప్పట్లో తరచుగా రోజు రెండు మూడు సంబంధాలు వచ్చేటటువంటివి. కానీ ఇప్పుడు ఒకటి రావడమే చాలా కష్టంగా మారిపోయింది. అంటే అనుకున్న సమయం కూడా చాలా ఇంపార్టెంట్. మనకు ఎప్పుడు మనం అనుకున్నటువంటి డేసే మనకు ఉండవు, అనుకున్న రోజులే మనకు ఉండవు.
అవును.
కనుక మనకు కళ్యాణం వచ్చినా కక్కొచ్చినా ఆగదు. Because మన కళ్యాణ గడియలు వచ్చినప్పుడు ఏదో ఒక చూ చూసుకోనో చేసుకోనో ఏదో ఒకటి అనుకోనో నిశ్చితార్థమో లేదంటే పెళ్లి ముహూర్తమో ఏదో ఒకటి తీసుకొని పెట్టుకోవాలంటే మన అన్ని రకాలు బాగుంటుంది.
హ్మ్.
మనకు వచ్చిన అవకాశాలను అన్నింటినీ కూడా కాలదన్నుకుంటూ వెళితే మనకు వచ్చేటటువంటి లేట్ లేట్ అయ్యే అవకాశాలు ఉంటాయి.
వద్దని అనుకుంటే లేట్ అయ్యే అవకాశం.
లేదా వచ్చిన సంబంధం వాళ్ళు వీళ్ళ కోసం ఏమి, అమ్మాయి వాళ్ళు అబ్బాయి కోసం ఆగరు, అబ్బాయి వాళ్ళు అమ్మాయి కోసం ఆగరు.
అవును.
వాళ్ళ కళ్యాణం వస్తే వాళ్ళకి మంచి సంబంధం వస్తే దానికి బెటర్ ఆప్షన్ ఉంటే వెంటనే చేసేసుకుంటారు. అలా కాలదన్నుకున్నటువంటి అమ్మాయిల అబ్బాయిలు చాలామంది పెండింగ్లో ఉన్నారు. ఇప్పటికీ ముప్పై ముప్పై రెండు ఏళ్ళు వచ్చినా కూడా పెళ్ళిళ్ళు కాకుండా, పెళ్ళిళ్ళు చేసుకోకుండా ఇప్పటికీ కూడా పెళ్ళిళ్ళ ప్రయత్నాలు చేసుకుంటూ చాలామంది సతమతమైపోతూ ఉన్నారు.
హ్మ్.
అలాంటి వారి కోసం ఈ శ్రావణ మాసంలో ఏదైనా పరిష్కారం చేసుకోవాలి, తొందరగా పెళ్ళి కావాలి, మంచి భర్త రావాలి, చాలామందికి మంచి భర్త రావాలి, లేదు మంచి భార్య రావాలి అనేటటువంటి ఆశలు చాలామందికి ఉంటాయి.
మంచి భార్య రావాలి.
భార్యతో పాటు కాస్త ఆస్తి కలిసి రావాలి, డబ్బులు రావాలి అనేటటువంటి ఆలోచన కూడా చాలామందికి ఉంటూ ఉంటుంది.
హ్మ్.
అది సహజమైనటువంటి లక్షణం. ఎందుకంటే ఒక అమ్మాయిని ఇంటి ఒక ఇంటికి ఇచ్చేటప్పుడు అబ్బాయి అన్ని విధాలా తగినవాడా లేదా, ఆస్తిపాస్తులు బాగా ఉన్నాయా లేదా అనేటువంటి చూసుకోవడం సాధారణమైనటువంటి పద్ధతి.
నో. హ్మ్.
అలా చూసుకొని వివాహం చేయడం అనేటటువంటి ఒకటి. కాకపోతే వివాహాలు ఆలస్యం అవుతున్నటువంటి వారు, లేదా వివాహం జరిగి మొదటి వివాహం ఫెయిల్యూర్ అయిపోయింది, మళ్ళీ రెండో వివాహ ప్రయత్నం చేసుకుందాము అని అనుకునేటటువంటి వారికి ఒక చక్కని ఉపాయం చెప్తాను.
హ్మ్.
ఈ శ్రావణ మాసంలో, విశేషంగా ఈ శ్రావణ మాసంలో గణపతి యొక్క ఆరాధన, గణపతి యొక్క ఆరాధన చేసుకుంటే గనక విశేషమైనటువంటి పుణ్య ఫలితం కలుగుతుంది. అంటే వివాహము ముఖ్యంగా చెడిపోవడానికి ఆటంకాలే కారణమవుతాయి.
హ్మ్.
అందులో పెద్ద విఘ్నాలు అనేటటువంటివి ఉంటూ ఉంటాయి.
విఘ్నాలు అంటారు.
అంటే అబ్బాయి నచ్చితే అమ్మాయి నచ్చకపోవడం, లేదా అమ్మాయి నచ్చితే అబ్బాయికి నచ్చకపోవడం, లేదా కట్న కానుకల విషయాల్లో ఏదైనా ఇబ్బందులు రావడము, లేదా బంధువర్గంలో ఏదైనా ఇబ్బందులు రావడము, ఇలా చిన్న చిన్న పొరపాట్లు, పెద్ద చెప్పుకోదగ్గటువంటి పొరపాట్లు ఏమీ ఉండవు.
హ్మ్.
చిన్న చిన్న ఆటంకాలు అనేటటువంటి వస్తాయి, విఘ్నాలు వస్తూ ఉంటాయి. అలా విఘ్నాలు రాకుండా మనం ఏదైనా ప్రయత్నం అనే వివాహ ప్రయత్నం అనేటటువంటి సఫలీకృతం కావాలి అని అంటే కనుక విఘ్నేశ్వరుడి యొక్క ఆరాధన చాలా విశేషమైనటువంటిది.
హ్మ్.
దానికోసం వాళ్లకు ఒక పరిహారం చెప్తాను. ఈ శ్రావణ మాసంలో వాళ్ళందరూ కూడా ఎవరైతే పెళ్ళిళ్ళు కాలేదు, మళ్ళీ పెళ్లి చేసుకుందాము అనేటటువంటి ప్రయత్నాలలో ఉన్నారో వాళ్ళందరికీ కూడా ప్రవాళ గణపతి అనేటటువంటి దొరుకుతుంది.
హ్మ్.
ఆడవాళ్ళైతే ప్రవాళ గణపతి వేసుకోవాలి, మగవారైతే గనక మరకత గణపతిని ధరించాలి.
అంటే ఇద్దరికి వేరు ఉంటుందండి?
వేరు వేరు.
ఆహా!
మగవారికైతే మరకత గణపతి, మరకతంతో చేసినటువంటి, స్త్రీలకు వచ్చేసి ప్రవాళ గణపతి అంటే పగడంతో చేసినటువంటి గణపతి.
హ్మ్. పగడం.
ఈ గణపతిని గనక తమ మెడలో గనక ధరించినట్టయితే ఒక పెండెంట్ ఉంటుంది, లాకెట్ లాగా ఉంటుంది.
హ్మ్.
అది గనక ఈ శ్రావణ మాసంలో మంగళవారం రోజున గనక ధరిస్తే తప్పకుండా విఘ్నాలన్నీ దూరం అయిపోయి మీకు తగినటువంటి వధువు కానీ తగినటువంటి వరుడు కానీ చక్కని సంబంధం కుదిరేటటువంటి అవకాశాలు ఈ శ్రావణ మాసంలో ఉంటాయి.
కుదిరే అవకాశం.
ఈ శ్రావణ మాసంలో ధరించుకోవడం.
అంటే ఇప్పుడు మనకి ఆ లాకెట్ అనేది బయట ఉంటుందండి?
మనకు లాకెట్ అని మేము సపరేట్గా తయారు చేసి ఎవరికైతే కావాలో వాళ్ళ జన్మ నక్షత్రం మీద పూజ చేసేసి తయారు చేసి వాళ్ళకు పంపించడం జరుగుతుంది.
ఆహా!
ఎవరికైనా కావాలి అని అనుకుంటే కనుక ఈ మా కింద నంబర్ కనిపిస్తుంది, స్క్రీన్ మీద నంబర్ ఉంటుంది.
హ్మ్. స్క్రీన్ నంబర్ కనిపిస్తుంది.
ఆ నంబర్కి మీరు సంప్రదింపులు చేస్తే ఆ లాకెట్ అనేటట్టు పూజ చేసి పంపిస్తాము. అలా పూజ చేసి పంపించడం ద్వారా ఏమవుతుందంటే వాళ్ళకు ఉన్నటువంటి విఘ్నాలు ఆటంకాలు అన్నీ తొలగిపోయి సరైనటువంటి సమయంలో వివాహం కావడానికి ఇది ఒక పరిష్కార మార్గంగా ఈ శ్రావణ మాసంలో ఉపయోగపడేటటువంటి అవకాశం ఉంటుంది.
హ్మ్. అంటే ఒకవేళ ఎన్ని డేస్‌కి వచ్చే అవకాశం ఉందండి? ఒకవేళ తీసుకోవాలనుకుంటే?
ఎప్పుడైతే వాళ్ళు ఆర్డర్ చేసుకుంటారో, ఎప్పుడైతే పేమెంట్ చేస్తారో ఆ టైం నుంచి వన్ వీక్ టైం పడుతుంది.
One week.
ఎందుకంటే దానికి నాలుగు రోజులు పూజలు ఉంటాయి, ఒక రోజంతా ప్యాకింగ్కు వెళ్ళిపోతుంది.
హ్మ్.
తర్వాత ఐదో రోజు తర్వాత వాళ్ళ కొరియర్ చేయడం జరుగుతుంది. అంటే వాళ్ళ దగ్గరికి అప్రాక్సిమేట్లీ రావడానికి ఒక వన్ వీక్ సమయం అయితే పడుతుందమ్మా.
నా ఒక వన్ వీక్. ఒకవేళ తీసుకున్న తర్వాతకి మంగళవారం వేసుకోవాలంటారు.
మంగళవారం రోజున ధరించాలి.
హ్మ్.
ప్రవాళ గణపతి అయితే మంగళవారం, మరకత గణపతి అయితే బుధవారం రోజున ధరించాలి.
హ్మ్.
అది కేవలం శ్రావణ మాసం అనే కాదు, శ్రావణ మాసంలో వేసుకుంటే శ్రావణ మాసం పెళ్ళిళ్ళకే పెట్టింది పేరు కాబట్టి ఈ పెళ్ళిళ్ళ విషయం వచ్చింది కాబట్టి, పెళ్ళిళ్ళ ప్రస్తావన వచ్చింది కాబట్టి ఈ శ్రావణ మాసం ధరిస్తే మంచిది.
హుహు. అవును.
అలా శ్రావణ మాసంలో ఇది వీడియో చూస్తున్నట్టు శ్రావణ మాసంలో ఆర్డర్ చేసుకున్నారు, లేదు మళ్ళీ ఎప్పుడైనా వీడియో చూసారు మాకు మళ్ళీ కావాలి అని అనుకుంటే ఏ మాసంలో అయినా ధరించవచ్చు, వేసుకోవచ్చు.
వేసుకోవాలనుకుంటే మంగళవారం ఒకటి, బుధవారం
మంగళవారం కానీ బుధవారం కానీ వేసుకోవచ్చు. అది ప్రవాళ గణపతి అయితే మంగళవారము, మరకత గణపతి అయితే బుధవారం రోజున ధరించాలి. దానికి నియమాలంటూ కూడా ఏమీ లేవు, మంచిగా వేసుకోవచ్చు.
లేవు.
దానికి అంటూ ముట్టు దోషం అనేటువంటిది ఏమీ లేదు. అది వేసుకున్న తర్వాత వితిన్ నలభై ఒక్క రోజుల్లో వాళ్ళకు పెళ్ళిళ్ళు అవ్వడం అనేటటువంటిది తప్పకుండా జరిగిపోతుందమ్మా.
చాలా చక్కగా తెలియజేశారండి, ధన్యవాదాలు.
శ్రీమాత.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.